Siddipet జిల్లా ఉమ్మడి మద్దూరు, ధూళిమిట్ట మండలాల్లోని వల్లంపట్ల, బైరాన్పల్లి, బెక్కల్, కూటికల్ గ్రామాలకు చెందిన ఆరు మంది సీఎంఆర్ఎఫ్ లబ్ధిదారులకు రెండు లక్షల విలువ గల చెక్కులను కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు నాగపురి కిరణ్ కుమార్ గౌడ్ అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. ఇప్పటి వరకు కోట్ల రూపాయల సీఎంఆర్ఎఫ్ ఎల్ఓసీలను జనగామ నియోజకవర్గ పరిధిలోని పేద ప్రజలకు పంపిణీ చేసినట్లు తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం పేదల సంక్షేమ ప్రభుత్వం అని చెప్పారు. ఇక ముందు కూడా అనారోగ్యానికి గురైన వారిపై ఎక్కువ చొరవ తీసుకుని వారికి ప్రభుత్వం తరపున మరింత సాయం అందిస్తామని తెలిపారు.
ఈరోజు ఉమ్మడి మద్దూరు మండలంలోని వల్లంపట్ల, బైరాంపల్లి, కూటిగల్, బెక్క గ్రామాలకు సంబంధించిన లబ్ధిదారులకు రెండు లక్షల విలువైన సీఎంఆర్ఎఫ్ చెక్కులు ఇవ్వడం జరిగినది. అదేవిధంగా ఇక ముందు కూడా ఇప్పటికే ఈ నియోజకవర్గంలో దాదాపుగా కోట్లాది రూపాయలు విలువ చేసే సీఎంఆర్ఎఫ్ ఎల్ఓసులు ఈ నియోజకవర్గ ప్రజలకు ఇవ్వడం జరిగింది. మున్ముందు కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పేదల పక్షానికి సంబంధించిన ప్రభుత్వం కాబట్టి నిరుపేదకైనా లేకపోతే అనారోగ్యంతో ఇబ్బంది పడుతున్నటువంటి ప్రజలకు ఖచ్చితంగా మా ప్రభుత్వం అండదండగా ఉంటుంది. ఆరోగ్యశ్రీ ద్వారా కూడా దాదాపు ఐదు లక్షల రూపాయల ఆరోగ్యశ్రీని పది లక్షలు పెంచిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. ఇక ముందు కూడా మా ప్రభుత్వం పేదల పక్షాన ఉంటుందని, ఆరోగ్య విషయంలో ఇంకా ఎక్కువ చొరవ తీసుకుంటామని ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తున్నాం.